ఈ యొక్క కర్నూలు పట్టణంలో సింహగర్జన అనే పేరుతో ముస్లిమ్స్ అందరినీ ఒక్క త్రాటిపై తెచ్చేదానికి గౌరవ డాక్టర్ షేక్ మహబూబ్ బాషా గారు చేస్తున్న కృషిని ఈ యొక్క ప్రోగ్రాంకు తనే కర్త, కర్మ, క్రియ అన్ని తానే చేస్తున్నందుకు మీ అందరి చప్పట్ల మధ్యలో సుభాన్ గారితో పాటు వేదిక ఉన్న మిగతా పెద్దలందరికీ, నాకంటే సీనియర్స్ ఉన్నారు వాళ్ళకందరికీ, ఇక్కడ విచ్చేసిన ముస్లిం సోదరులకు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. సలాం అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సంఘంలో ఎవరికైనా కూడా ఒక స్థానం రావాలంటే ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, నెక్స్ట్ ఫైనాన్షియల్గా సౌండ్ ఉండాలి, ఆర్థికంగా ఉండాలి మనము, మూడవది సాంస్కృతికంగా ఉండాలి, నాలుగు పొలిటికల్గా ఉండాలి. ఈ నాలుగు రంగాల్లో ఎవరైనా కానీ వెనుకబడి ఉన్న కమ్యూనిటీ ఏదైనా ఉందంటే అది ఒక ముస్లిం కమ్యూనిటీ కాదంటారా? కాబట్టి ఆర్థికంగా మనం ముందుకు పోవాలంటే మనకు మైనారిటీ సప్లాన్ ఉంది, ఇది జస్ట్ నామినల్గా ఉన్నది. దాంట్లో గొప్ప వాళ్ళని తీసుకొని వాళ్ళ యొక్క అడ్వైజెస్ తీసుకొని దాన్ని రీమాడిఫై చేసి దానికి ఫండ్స్ అలొకేట్ చేస్తే అవి ముస్లిమ్స్కు ఎక్కడైతే ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకు సాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా సాంస్కృతికంగా మాట్లాడితే Muslim minority atrocity act, చాలామంది ముస్లిమ్స్ కొన్ని ఇబ్బందులకు గురవుతున్నారు. దీని నుంచి మనల్ని మనం రక్షించుకోవాలంటే మైనారిటీ ముస్లిం యాక్ట్ కింద ఒక అట్రాసిటీ యాక్ట్ రావాల్సిన ఆవశ్యకత కూడా ఎంతో ఉందని మీ అందరు చప్పట్ల మధ్య రిక్వెస్ట్ చేస్తున్నాను. లాస్ట్ విజన్, పొలిటికల్ విజన్. ఎక్కడైతే చట్టసభల్లో మన యొక్క బాధలు గాథలు వినిపించడానికి అవకాశం ఉన్నదో అక్కడ ఆ సంస్కృతి అంతరించి పోయినట్లే అని మన రాజ్యాంగకర్త అంబేద్కర్ బాబా ఎప్పుడూ చెప్పారు. 10% జనాభా ఉన్న మన వాళ్ళు చట్టసభల్లో ఉన్న పర్సంటేజ్ ఎంత ఉందో, ఎంతమంది ఉన్నారో మీకు అందరికీ తెలుసు. దీనికంతా ఒకటే కారణం brothers, my dear Muslim brothers, అందరూ ఒక్కటిగా ఉందాం, యూనిటీగా ఉందాం. ఒక్కరు సంఘంలో ఒక స్థానం వచ్చినాక మనల్ని మనం మర్చిపోవడం కాదు, మనకంటే కింద స్థాయిలో ఉన్న మన సోదరులను పైకి తీసుకురావడానికి మనం అందరము కృషి చేయాలని మీ అందరూ కోరుకుంటున్నాను.
దయచేసి ఈ యొక్క సభను ఇంత ఉన్నతంగా హుందాగా అరేంజ్ చేసిన వన్స్ అగైన్ మన మహబూబ్ బాషా సార్ గారికి ప్లస్ వారి టీంకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను, సెలవు తీసుకుంటాను. Thank you very much. Thank you and all.